కావలి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలన్నదే తన లక్ష్యమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక పదమూడవ వార్డులో పోతుగంటి అలేఖ్య దంపతుల ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో MLA పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కావలిని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తే చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని పేర్కొన్నారు. అందులో భాగంగానే కావలి నియోజకవర్గానికి కొన్ని పరిశ్రమలు రానున్నాయని వివరించారు. మరికొన్నింటి కోసం ప్రయత్నిస్తున్నామని వివరించారు. ఈ పరిశ్రమలు వస్తే కావలి భవిష్యత్తు మారిపోనుందని వివరించారు. అందుకోసం కావలిని అన్ని రకాలుగా అభివృద్ధి చేయనున్నట్లు వివరించారు. తాను రాజకీయాల్లోకి వచ్చింది కావలి ప్రజలకు సేవ చేస్తూ కావలికి కాపు కాసుకునేందుకని వివరించడం జరిగింది.
చేయడానికి రాజకీయాల్లోకి రాలేదు. నిరంతరం కావలికి ఒక సేవకుడుగా, కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా నిరంతరం ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రజల కోసం, ఈ భారత భారత పౌరుల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం కూడా కాపలా కాస్తానని చెప్పాను. నాటి నుంచి నేటి వరకు వంద రోజుల నుంచి కావలిలో ఉంటూ ఎక్కడ చిన్న ఇబ్బంది జరిగినా లాండ్ ఆర్డర్ పరంగా కావచ్చు, ఇతర వ్యవహారాల్లో కూడా అందరికీ చేదోడవాదరిగా ఉంటూ కావలిని కాపు కాసుకొని వస్తూ ఉన్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ విషయాలు చాలామందికి అర్థం కావు, ఏం మనకేమి అనే భావన ఉంటుంది. కాదు, ఈ కావలి పెరగాలి. ఈరోజు వ్యవసాయ రంగంగా కావలి బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు రాముడైన చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ముందున్న యువతలందరికీ కూడా చెప్తున్నా, ఇందాక బాల బాలికలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఈ కావలి మీది. అందుకోసం I love కావలనే సింబల్ మీ అందరికి కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ ఊరి మీద మమకారం పెంచుకోండి, ఈ జన్మభూమి మీద మమకారం పెంచుకోండి. జాతీయ నీడలో జెండా కిందన మనం బతుకుతున్నాం. ఈ ఇండియా యొక్క కీర్తిని మనం ప్రపంచానికి చాటి చెప్పాలి. జెండా నీడన మనం ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఇండియాని ప్రేమించాలనే ఆలోచన మీలో రావటం కొరకే ఆ సెల్ఫీ పాయింట్ని ఏర్పాటు చేశాం. ఎందుకంటే మీరు ఢిల్లీకి పోయో లేదా అమెరికాకు పోయో లేదా బెంగళూరు పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. అతి తొందరలో కావలి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే వాటిలో కని వెని ఎరగని రీతిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. కారణం కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తామారం దగ్గర ఎయిర్పోర్ట్ వచ్చినా, ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తే కొన్ని వందల ఇండస్ట్రీస్ తామారం దగ్గర, దగదర్తి దగ్గర రాబోతున్నాయి. మేమందరం అడుగుతున్నాం, ఇక్కడ పెట్టే ప్రతి ఫ్యాక్టరీలో కూడా మా కావలి నియోజకవర్గ యువకులకి ట్వంటీ సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని కొట్లాడుతున్నా. తొందరలో దాన్ని తీసుకొస్తానని కూడా మీకు మాటిస్తున్నా.
ఈరోజు రామాయపట్నం పోర్టు ఏర్పడబోతుంది. ఈరోజు ఇండోసల్ కంపెనీ మనం త్యాగం చేస్తున్నాం, మన కావలి నియోజకవర్గం త్యాగం చేస్తుంది. చెన్నాయిపాలెం, ఆనెమడుగు నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాలని ఈ రోజున ఇండస్ట్రీకి మనం ఇస్తున్నాం. వాళ్ళని అడుగుతున్నాం, మేము భూములు త్యాగం చేస్తున్నాం, మా ప్రజలు భూములు వదులుకుంటున్నారు, ఏమిస్తారు మా కావలి యువత కంటే? నలభై రెండు వేల ఉద్యోగాలు రాబోయే రెండు సంవత్సరాలలో కావలికి రాబోతున్నాయని కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఇవి జరగాలి. అదృష్టం బాగుంటే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా మంత్రివర్యులు అందరం కూడా పోరాడుతున్నాం. మన కావలి ఎక్కడో అదృష్టం ఉందనిపిస్తుంది. బ్రహ్మం గారు చెప్పిన కారణం నిజమవుతుందేమో అనిపిస్తుంది. లక్ష కోట్ల రూపాయలతో లక్ష కోట్ల రూపాయలతో అదృష్టం బాగుంటే కావలి నియోజకవర్గంలో భారతీయ పెట్రోకెమికల్ లిమిటెడ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. అదే జరిగితే అదే జరిగితే ఎనభై లక్ష ఎనభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి కావలికి. ఇండోసెల్ కంపెనీ నలభై వేలు, భారత్ పెట్రోకెమికల్ దగ్గర ఎనభై వేలు, లక్ష ఇరవై వేల ఉద్యోగాలు కావలికి వస్తే ఇప్పుడు లక్ష నలభై వేల జనాభాకే కావలి ఇట్టుంటే లక్ష ఇరవై వేల ఉద్యోగాలంటే వాళ్ళ ఇంట్లో ముగ్గురు లెక్కనేసుకుంటే లేదా నలుగురు లెక్కలేసుకుంటే నాలుగు లక్షల జనాభా వస్తే ఈ కావలి ఎంత అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి ఆలోచించండి. దానికోసం నా తపన, దానికోసం నా ఆలోచన, దానికోసమే నిరంతరం నేను కృషి చేస్తున్నా. ఈరోజు ఇండస్ట్రీ రావటం అంటే ఈజీ కాదు. సర్వే చేస్తే కావలికి వచ్చి చూస్తే ఇది కాస్మోపాలిటన్ టౌన్గా మారాలి. ఎందుకంటే పెట్రోకెమికల్ లిమిటెడ్ వచ్చినా, ఇండోసెల్ కంపెనీ వచ్చినా అన్ని భాషల వాళ్ళు ఇక్కడ వచ్చి నివసించాలి, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉద్యోగ ధర్మాలు ఇక్కడికి రావాలి, వాళ్ళకి టౌన్ నచ్చాలి. కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదని ఆలోచిస్తున్నారు ఈ రోజున. దానికోసమే టౌన్కి రెండు వైపులా రోడ్లు విస్తరణ కార్యక్రమానికి నేను నాంది పలికా. టౌన్ విస్తరణలో భాగంగా ఈరోజు ట్రాఫిక్ అంతా కూడా కంట్రోల్ లేకపోతే, స్ట్రీట్ వెండర్స్ మయమైపోతే ట్రంక్ రోడ్డు వాళ్ళకి నష్టం జరగకుండా ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి నాంది పలికా. నేను చేసే ప్రతి కార్యక్రమం రేపటి కావలి మన బిడ్డల భవిష్యత్తు కోసం అనే విషయాన్ని మటుకు మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నా